రామరాజ్యమును స్థాపన చేయగ నడుం బిగించిన యోధునిగా అఫ్జల్ ఖానును
దయచేసి ప్రబంధకులు కాని వారందరూ వేదిక దిగిపోవాలి. ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే పైన ఉండండి. మిగతా కార్యకర్తలు దయచేసి కింద దిగిపోండి. మీ వద్ద ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు నిలబడద్దు. ఒక పక్కన నిలబడాలి. మానవ ఆ గాలి పంతాలకు అడ్డు ఉండొద్దు.
అందరికీ నమస్కారం. మాది పోలాకి గ్రామం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మీ ఊరు మేలుకొలుపు రీత్యా రావడం జరిగింది. అయితే మీకు తెలుసు, మన సమాజం మీద ఎన్ని శక్తులు ప్రభావం చూపిస్తున్నాయి, దారుణమైన సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అందులో ఇప్పుడు మనకి మనం బలపడాల్సినటువంటి స్థితి ఆసన్నమైంది కనుక మన పెద్దలందరూ దీనికి సంకల్పం తీసుకుని మనందరినీ ఒక తాటిపైకి తేవడానికి ఇప్పటికే అనేక అనేక కార్యక్రమాలు జరపడం జరగడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెలలో 5వ తేదీని విజయవాడలో మనం అంటే ఏంటి, మన సంప్రదాయం ఏంటి, మన ఆచారం ఏంటి, మన వ్యవహారం ఏంటి, మన తాతల తరాల యొక్క ప్రాధాన్యత ఏంటి, మనం ఇంకా బలపడాల్సిన అగత్యం మీద ఉండేటటువంటి కార్యకారణాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని విజయవాడలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, హైందవ శంఖారావం అని. కనుక ఈ హైందవ శంఖారావంలో మనమంతా పాల్గొని దీన్ని దిగ్విజయం చేయడం, మన యొక్క గొప్పతనాన్ని, మన ఆలయాల్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఎంత ఉంది, ఆ ఆలయాల వలన ధర్మ సంస్థాపన ఎలా జరుగుతోంది అనాదిగా అన్న విషయాన్ని ప్రపంచానికి తెలియజేయాలి. మన ఆలయాల్ని మనం రక్షించుకోవాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మనమంతా ఒకటిగా ఉండాలి. ఇందులో కులం అనేటటువంటి దాన్ని పక్కకు పెట్టి అందరం ఒకతాటి మీదకి వచ్చి అందరం ఒకలా ఉండి అందరం ఒకటే బతికి మనమంతా భారతీయులుగా ఉందాం. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! సర్వ హిందూన్ సుఖినో భవంతు.